హైదరాబాద్లోని సినిమా థియేటర్లకు కొదవలేదు. నగర వ్యాప్తంగా ఎన్నో థియేటర్లు ప్రేక్షకులకు అందుబాటులో ఉన్నాయి. సింగిల్ స్క్రీన్ థియేటర్లతో పాటు మల్టీప్లెక్స్లు చాలానే ఉన్నాయి. పీవీఆర్, ఐనాక్స్ లాంటి థియేటర్లు చాలా ఉండగా హైదరాబాద్లో prasad imax మాత్రం ఫుల్ పాపులర్. నెక్లెస్ రోడ్లోని ఎన్టీఆర్ గార్డెన్స్ దగ్గర ఉండే prasad imax అంటే నగరంలో తెలియని వారు ఎవరూ ఉండరు. అంతలా ఈ ఐమాక్స్ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. హైదరాబాద్లో ఎన్ని థియేటర్స్ ఉన్నా ఎప్పటి నుంచో ఉన్న మల్టీప్లెక్స్ కావడంతో ఇక్కడ సినిమా చూసేందుకు సినీ ప్రియులు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఇదంతా పక్కన పెడితే తాజాగా prasad imax టీం 2023లో టికెట్ అమ్మకాల పరంగా టాప్ 10 చిత్రాల లిస్ట్ ను రిలీజ్ చేసింది. ఆ జాబితా ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. prasad imax టీం విడుదల చేసిన లిస్ట్ లో టాప్ ప్లేస్ లో pan India star Prabhas, KGF fame director Prashanth Neel కాంబోలో తెరకెక్కిన సలార్ మూవీ నిలిచింది. ఇది బాగానే ఉంది, కానీ సెకండ్ ప్లేస్ లో ఉన్న సినిమా కోసమే ఇప్పుడు చర్చంతా. హాలీవుడ్ దర్శకుడు క్రిస్టోఫర్ నోలన్ తెరకెక్కించిన ఓపెన్ హైమర్ మూవీ సెకండ్ ప్లేస్ లో నిలిచింది. అణుబొమ్మను కనిపెట్టిన ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త రాబర్ట్ ఓపెన్ హైమర్ జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమా రూపొందించింది. 3, 4 స్థానాల్లో బాలీవుడ్ స్టార్ హీరోలు షారుఖ్ ఖాన్, రణబీర్ కపూర్ల జవాన్, యానిమల్ చిత్రాలు నిలిచాయి. హైదరాబాద్ ప్రేక్షకులు వాటి తెలుగు డబ్బింగ్ వర్షన్ కంటే ఒరిజినల్ హిందీ వర్షన్నే ఎక్కువగా చూశారు. ఆ తరువాత స్థానాల్లో Adipurush, Dasara, Mission Impossible, Virupaksha, Jailer, Hi Nanna వంటి చిత్రాలున్నాయి. అయితే ఈ టాప్ 10 లిస్ట్లో సలార్ మినహా మొదటి 4 స్థానాల్లో 3 వేరే భాష చిత్రాలున్నాయి. ముఖ్యంగా Hollywood movie Oppenheimer Telugu hit చిత్రాలను వెనక్కి నెట్టి మరీ రెండో స్థానాన్ని కైవసం చేసుకుంది. దీని ప్రకారం చూస్తే ఇప్పుడు సినీ ప్రియుల మైండ్ సెట్ మారినట్లు మరోసారి నిరూపితమైంది. సినిమా కంటెంట్ బాగుంటే భాషతో సంబంధం లేకుండా బ్రహ్మరథం పడుతున్నారు. ఇక సినీ పండితులు ఈ లిస్ట్ పై స్పందిస్తున్నారు. తెలుగు చిత్ర నిర్మాతలు తమ సినిమా నిర్మాణ స్థాయిని మరింత పెంచాలని సూచిస్తున్నారు. మరొక అడుగు ముందుకు వేయాలని చెబుతున్నారు. హైదరాబాద్ ప్రేక్షకుల అభిరుచిని దృష్టిలో పెట్టుకుని కంటెంట్ను అందించాలని అంటున్నారు. సినీ నిర్మాణ ప్రమాణాలను పెంచుకోవాలని పిలుపునిస్తున్నారు.
Yeah.